హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మితాజ్. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే చింతామణి నుండి ఆరు ఆవులు అయితే దిగాయన. మార్నింగే దిగాయన ఆవులు అయితే. ప్రస్తుతానికి అయితే మొత్తం ఈయననైనే ఉన్నాయన్న. మనకైతే దీంట్లో బ్రీడింగ్ వచ్చేసి HF ఉన్నాయి, ప్యూర్ HF ఉన్నాయి, ఒకటేమో గిరియా ఉందన్న. ప్రస్తుతానికి అయితే పోయిన వారంది ఒక ఆవు ఉంది. మనకైతే పాలు అయితే 12, 11 చిల్లర అయితే ఇస్తుంది. మీకైతే పాలు అయితే రెండు పూటలు గ్యారంటీ చూపిస్తాను. దీనికి ఫీడింగ్ వచ్చేసి మార్నింగ్ 2 కేజీస్ దానా, ఈవినింగ్ 2 కేజీస్ దానా, మధ్యాహ్నం 1 కేజీ దానా. దీని వెనకాల ఆడిదూడే అయితే ఉంది. ఇప్పుడు వచ్చిన ఆరు ఆవుల గురించి అయితే చెప్తానన్న. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకైతే 55,000 నుండి 1,10,000 వరకు అయితే ఉన్నాయి. దీంట్లో పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 6 నుండి 12 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్న. దీంట్లో ఈయననైనా ఉన్నాయన్న. ఈ రోజు అయితే లోడ్ దిగిన అన్ని ఈయననైనాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. ఇది మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న, గిరియా ఉంది ఇది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 8 నుండి 10 లీటర్లు అయితే ఇస్తుంది అన్న. ఇదైతే చూసుకోవచ్చు. ఆవుకైతే అండర్ క్వాలిటీ కూడా, దీని పొదుగు కూడా చూసుకోవచ్చు అన్న. నరాలు కూడా బాగున్నాయన్న దీనివి. ఇది ఈంతే రెండో ఈత అన్న ఆవు అయితే ఇది చూసుకోవచ్చు. ఇవైతే మన ఫామ్లో అయితే ఇదే మొదటిసారి అన్న ఈ ఆవు రావడం. చూసుకోవచ్చు దీని కొమ్ములు కూడా. ఆవు ముఖం కూడా చాలా చిన్నగా ఉందన్న, చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి అన్న. చూసుకోవచ్చు, ఆవులు అయితే బాగున్నాయి. ఈసారి ఆరు ఆవులు వచ్చినాయి, ఆరు ఆవులు మంచిగా వచ్చినాయి అన్న. ఇది వచ్చేసి రెండో ఆవు అన్న ఇది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద 22 లీటర్లు అన్న. దీని రోజు మీద పూటకు 10 10 అయితే గ్యారంటీ అన్న దీని దగ్గర పాలు అయితే. ఇది ఈంతే మూడు లేదా రెండో ఈత తరపు ఇది. ఇదైతే ప్రజెంట్ అయితే ఆరు వన్ల మీద ఉందన్న ఇది ఆవు. దీని కొమ్ములు పెద్దగా ఉన్నాయి కానీ చెక్కలే అన్న దీనికైతే ఇంకా. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది ఆవు. HF జాతికి చెందింది అయితే, మన లోకల్ ఆవే అన్న ఇదైతే ప్రజెంట్. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి థర్డ్ వన్ అన్న. ఇది ప్యూర్ HF ఉంది, తరపు ఉంది. ఇది ఈంతే రెండో ఈత తరపు అన్న ఇదైతే. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 8 నుండి 10 లీటర్ అయితే ఇస్తుందన్న. చూసుకోవచ్చు ఆవుకైతే. దీని ధర కావాలంటే మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి అన్న. చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ. దీనికైతే వన్ సైడ్ పొదుగు వాపు వచ్చిందన్న, అందుకోసం ఒక్క సైడ్ కనిపిస్తుంది అండర్ క్వాలిటీ దీన్ని. ఇది ఏంటి రెండో ఈత తరపు అన్న ఇదైతే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. మీరు ఆవులకైతే ఒకసారి చూడండి అన్న. దీని పళ్ళు కూడా చూడండి అన్న. ప్రజెంట్ అయితే నాలుగు పళ్ళ మీద ఉంది. చూసుకోవచ్చు అన్న ఆవుకైతే. ఇది వచ్చేసి నాలుగోదన్న ఇది. ఇది ఈనానికి మనకైతే 5-6 రోజులైతే, 5-6, 15 రోజులైతే టైం ఉందన్న దీనికైతే. చూసుకోవచ్చు, అండర్ క్వాలిటీ కూడా ఉంది ఇది. ఇంకా సంక అయితే ఇప్పుడు దిగింది. ప్రజెంట్ అయితే 15 రోజులు అయితే టైం ఉంది దీనికి. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద 20 లీటర్లు అయితే ఉందన్న. 20 నుండి 16 లీటర్లు అయితే ఉంది. 16 నుండి 20 లీటర్లు అయితే ఇస్తాను. మీకైతే పాలైతే గ్యారంటీ అన్న దీని దగ్గర కూడా.
ఇది వచ్చేసి ఫైనల్, ఇది ఐదో ఆవు అన్న. ఇది తొలసూరుదన్న, ఇంకా ఈత వల్లే. ఇది మన లోకల్ ఆవు అన్న ఇదైతే. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 6-6 లీటర్లు అయితే గ్యారంటీ అన్న పాలు కూడా దీని దగ్గర. ఇది ఈనానికే 15 రోజులు అయితే టైం ఉందన్న దీని దగ్గర. చూసుకో, తరపు ఉంది, తొలసూరుది తరపు ఇది. దీని అండర్ క్వాలిటీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అండర్ క్వాలిటీ అయితే దిగిందన్న దీనికైతే. మీకు లాస్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి తొలసూరుదన్న, తొలసూరుది లేదా రెండో ఈత అన్న ఇది. ఇది ఈనానికి మనకైతే 5-6 రోజులు అయితే టైం ఉందన్న. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి. దీనికి అయితే పూటకు 8-8 అయితే గ్యారంటీ అన్న దీని దగ్గర పాలు అయితే. చూసుకోవచ్చు, తరపు ఉంది. ఇది కూడా మన వాతావరణానికి అనుకూలంగా ఉన్నాయన్న తరపులు అయితే. మీకు పోయిన లోడ్ ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి పోయిన లోడ్ ఆవు అన్న ఇది. దీని దగ్గర అయితే పూటకు 12 నుండి 13 లీటర్లు అయితే వెళ్తున్నాయి. ఇప్పుడైతే మీకైతే గ్యారంటీ అయితే 11 11 అయితే, మార్నింగ్ 11 లీటర్లు, సాయంత్రం 11 లీటర్లు అయితే చూపిస్తాను. ఫీడింగ్ అయితే మనమైతే మార్నింగ్ 2 కేజీస్ దానా, సాయంత్రం 2 కేజీస్ దానా, మధ్యాహ్నం 1 కేజీ దానా ఇస్తాను. రోజు మీద 5 కేజీస్ దానా అయితే ఇస్తామన్న దీనికైతే. ఈ ఆవులు నచ్చితే కానీ మన నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి అన్న. ఈ ఆవులు కానీ నచ్చితే మన నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న.